Breaking news చూస్తున్నాం. పద్నాలుగవ వార్డులో రోడ్డుపై ఉన్న దుకాణాలను తొలగించిన టౌన్ ప్లానింగ్ అధికారులు. దుకాణాల తొలగింపులో acp అక్రమాలకు పాల్పడుతున్నాడన్న బాధితులు. acp మధుసూదన్ కొన్ని దుకాణాల దగ్గర మామూలు తీసుకుని వదిలేశాడంటూ ఆరోపణలు. ఇరవై సంవత్సరాల నుంచి ఉన్న దుకాణాలను తొలగించి కొత్తగా ఏర్పాటు చేసిన దుకాణాలను ప్రోత్సహిస్తున్న acp. Zone three A C P Madhusudan మాయాజాలంతో లబోదిబోమంటున్న బాధితులు. స్వయంగా acpనే కాసుల కోసం కొన్ని దుకాణాలకు కొమ్ము కాస్తున్న వైనం. acp మధుసూదన్ పై చర్యలు తీసుకోవాలంటూ బాధితులు మొర. చోద్యం చూస్తున్న జీవీఎంసీ కమిషనర్ సంపత్ కుమార్.
నా పేరు ఎన్ రవికుమార్. నేను నార్త్ కాన్స్టిట్యున్సీ సంబంధించిన ప్రజాస్వామ్యంలో ఒక వ్యక్తిని. ఈరోజు మనం చూస్తున్నాం, చాలా దారుణమైన పరిస్థితి ప్రభుత్వం నెలకొందని చెప్పవచ్చు. పేదవాడి బతుకులో మట్టి కొట్టడం అంటే ఇది ఒక నిదర్శనం. ఎందుకంటే ఈ రైతు బజారు ప్రాంతంలో ఈ రోడ్డు పక్కన బడ్డీలు పెట్టుకొని తన జీవన భృతిని బతికిస్తున్న వాళ్ళు నోట్లో మట్టి కొడుతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎక్కడో చాలా దగ్గరలో రోడ్డు మీద వ్యాపారాలు చేసుకొని బతుకుతున్న వాళ్ళకి ఈరోజు ఎదురుగా షాపింగ్ కాంప్లెక్స్ పెద్దవాళ్ళు బతుకుతున్నారు. పేదవాడు బతకకుండా ఈరోజు ఈ ప్రభుత్వం అడ్డుకుంటుందంటే దీని మీద మనం ఆలోచించవలసిన పరిస్థితి. స్థానిక శాసనసభ్యులు శ్రీ విష్ణుకుమార్ రాజు గారు పేదవాడికి అండగా ఉంటారని అందరికీ తెలుసు. ఈ మీడియా విని ఆయన దీనికి స్పందించాలని కోరుతున్నాం. ఈరోజు మున్సిపాలిటీ సిబ్బంది, పోలీస్ సిబ్బంది వచ్చి మరి దారుణంగా సామాన్లు ఉన్నా కూడా ఈ ఎత్తి బడ్డీలు పడేస్తున్నారంటే ప్రభుత్వం ఇచ్చిన ప్రభుత్వ అధికారులు ఇచ్చిన ఆదేశాల ప్రకారమే చేస్తున్నారు. వాళ్ళ వృత్తిని మనం ఖండించలేము. కానీ కానీ ఇది దుర్మార్గమైన పరిస్థితి. పేదవాడి బతుకుతాము, పేదవాడికి మేము అండగా ఉంటున్న ప్రభుత్వం ఈరోజు పేదవాడి నోట్లో మట్టి కొట్టుతుందంటే మీరు ఆలోచించుకోవాల్సిన విషయాన్ని ప్రజానీకానికి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ విశాఖ అభివృద్ధికి మేము కృషి చేస్తామంటే పేదవాడి కడుపులు కొట్టమని చెప్తున్నా. మున్సిపాలిటీ సిబ్బంది కానీ మిగతా ఇతర సిబ్బంది కానీ వచ్చి ఈ షాపులు తీసుకుంటే వీళ్ళకి బతుకు తెరువిచ్చి మీరు షాపులు తీయాలి, కానీ అర్ధాంతరంగా వచ్చి మీరు షాపులు తీయడం ఇది సమంజసం కాదని తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం, ఎక్కడ చూసినా రోడ్డు మీద బడ్డీలు ఉన్నాయి. ఒక్క ఈ ప్రాంతం మీద ఎందుకు ఇంత కఠిన చర్యలు తీసుకుంటున్నారంటే ఎదురు పెద్దవాళ్ళు బహుప్రజ్ఞాశాలు ఉన్నారు కాబట్టి పేదవాడిని లేపే విధంగా ఇది చేస్తున్నారని, ఇది దుర్మార్గం అని శాసనసభ్యులు శ్రీ విష్ణుకుమార్ రాజు గారికి ఈ బడ్డీలందరి తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నా. వీరందరికీ బతుకు తెరువు ఇచ్చి మీరు బడ్డీలు చేయవలసిందిగా మీ ప్రజానీకాన్ని తరపు నుంచి నేను మనవి చేస్తున్నా.
City planner zone two, zone three, G V M C.
ఈ సర్వీస్ రోడ్లో ఉన్న యాక్చువల్గా థర్టీ ఫీట్ రోడ్డు అంటే ఈ రోడ్లోన యాక్చువల్గా ఓల్డ్ కన్స్ట్ర ఓల్డ్ ఎగ్జిస్టింగ్ బడ్డీస్ twenty twenty five thirty years నుంచి ఉండేవి. అవి ప్రస్తుతం ఉంచి న్యూ వన్స్ అన్ని ప్రజెంట్ చేస్తున్నామండి. ఆ twenty twenty five thirty years కూడా ఆల్టర్నేట్ చేసుకుని అవి కూడాను తీసేస్తామండి. ట్రాఫిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఎక్కువగా ఇబ్బందిగా ఉంది. ఇవన్నీ కలిపి కూడాను రిమూవ్ చేసేసి ట్రాఫిక్ ఫ్రీఫుల్ ఆఫ్ ట్రాఫిక్ గురించి ప్రయత్నం చేస్తున్నామండి.
సార్ టూ మంత్స్ కూడా అవ్వకుండా షాపులు పెట్టిన షాపులను వదిలేసి కొత్త షాపులన్నీ కొత్తవే సార్,
మీరు కొత్తవన్నీ మేము తీస్తాము, కొత్తవన్నీ మేము తీస్తాము. మా దగ్గర లిస్ట్ ఉంది, మేము సర్వే చేసామండి.
కొత్తవన్నీ షాపులు అండి, అన్ని కొత్త షాపులు అండి.
మా దగ్గరే ఉన్నది లిస్టు, ఎవరిని అడగక్కర్లేదండి, మేము అడుగుతున్నాం.
ఇక్కడ ఉన్న వాళ్ళని అడగండి ఒకసారి, ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళని అడగండి. అడగకపోతే మీకు ఎలా తెలుస్తుంది?
మీరు ఆర్గ్యూ చేయడానికి, మీరు పేపర్ మీడియా అన్నారు, మీరు ఆర్గ్యూ చేయడానికి రాలేదు.
అడగకుండా మీకు ఎలా తెలుస్తుంది? నాది ఇక్కడేనండి, మేము ఉండేది ఇక్కడే.
ఆర్గ్యూ చేయడానికి కాదు కానీ మీరు వచ్చింది.
ఆత్మ అది అడుగుతున్నాము మేము, అడుగుతూ అడగవలసిన బాధ్యత మాకు లేదా?
మీరు మామూలు అడగండి, మామూలుగా అడగండి, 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 చెప్తాను కదా.
అడగవలసిన బాధ్యత మాకు లేదా?
న్యూ వన్ అన్నీ తీస్తాం, ఓల్డ్ వన్ అన్ని వస్తే ఓల్డ్ వన్ కూడా ఆల్టర్నేట్ తీసుకుని అవి కూడా తీస్తాం.
అడగవలసిన బాధ్యత మాకు లేదా? న్యూ వన్ న్యూ వన్లో రెండు నెలలు కూడా అవ్వకుండా పెట్టినవన్నీ ఉంచుతారు.
క్లియర్గా చెప్తున్నాను. మేము ఉంచామండి, ఏ ఉంచాం అవి కూడా ఆల్టర్నేట్ ఏమంటే జెన్యూనిటీని చూసుకొని తీస్తాం. వాళ్ళ తల స్థితిగతులు జీవన విధాన ప్రమాణాలను చూసుకుని క్యారెక్టర్ చేసి తీస్తాం. మేము గత పది పదిహేను రోజుల నుంచి ఈ రోడ్లో సర్వే చేసాం. మా దగ్గర ఏ టు జెడ్ రిపోర్ట్ అంతా ఉంది. ఆ రిపోర్ట్ ప్రకారం మేము ఫాలో అవుతున్నాం.
అంటే ఎవరు రాజకీయ నాయకులు ఉంచమని తీయమని చెప్పారా సార్ మీకు?
మాకు రాజకీయ నాయకులు ఉంచమని ఎవరు చెప్పలేదు.
మరి దేనికి సార్ ఉంచుతున్నారు?
ఏది ట్రాఫిక్ ప్రాబ్లం చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి ఇక్కడ.
ఉండేటప్పుడు మొత్తం క్లియర్ చేయాలి కదా సార్.
చేస్తాం చేస్తామండి. ఓకే.
నా పేరు శ్రేణు అండి. నేను ఆల్ ఇండియా రేడియోలో రిటైర్డ్ ఎంప్లాయీని సార్. ఆ, ఒక త్రీ మంత్స్ అయింది రిటైర్ అయ్యి. త్రీ మంత్స్ అయింది రిటైర్ అయ్యి. నేను ఐదుగురు పిల్లలకి నా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఇచ్చి పెట్టుకు పో పెంచుతున్నాను. నిన్న లేదు, ఒక ప- రెండు నెలలు ఇచ్చిన షాపులు ఉంచున్నారు. మీరు మూడు సంవత్సరాల నుండి పెట్టిన షాపు తీసేస్తున్నారు సార్. అదే నా ప్రాబ్లం. అందరివి తీసేయండి, మేము తీసేస్తున్నాం. అయినా నేను షాప్ తీసేస్తున్నాను సార్. ఓకే.
సార్ నా పేరు కె మహాలక్ష్మి. మేము చ- నా పేరు కె మహాలక్ష్మి. ఇక్కడ బడ్డీ పెట్టుకున్నాము, సామాన్లన్నీ తీసావు, బ- అద్దెలు కట్టలేక బడ్డీ పెట్టాము, బతుకుతున్నావు చిన్నపిల్లలతోని, చిన్నపిల్లలతో బతుకుతున్నాము. గవర్నమెంట్ స్కూల్లో వేసి అద్దెల అద్దె కట్టలేక అలా బతుకుతున్నాము. ఉన్న ప- సామాన్లన్నీ తీసి బయట పడేశారు. ఇప్పుడు వెళ్ళిపోమంటే బడ్డీ బడ్డీ కూడా చెదగొట్టేస్తున్నా అంటున్నారు, వెళ్ళిపోమంటున్నారు. ఎక్కడికి వెళ్ళిపోతావు సార్? కొంచెం మాకు న్యాయం చేయండి సార్.